ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో అసలు ఎవరీ లక్ష్మి, ఈమెను వరలక్ష్మి రూపంలో ఎందుకు కొలుస్తాం అన్న విషయాల గురించి తెలుసుకుందాము. శ్రావణ మాసము శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య, వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తాము. ముఖ్యంగా వివాహమైన స్త్రీలు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలైన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసము. పుణ్యాల రాశి శ్రీలక్ష్మి సర్వ జగత్కు కల్పవల్లి, దారిద్ర నాశిని, సౌభాగ్యదాయిని, పాల సముద్రంలో పుట్టిన బంగారం ఆ తల్లి. లోకంలో కన్నీటి శోకాలను తుడిచేస్తుంది, వానజల్లులతో పన్నీటిని చిలకరిస్తుంది. లక్ష్మీదేవి సకల సంపదలకు ప్రతీక, సకల సౌభాగ్యాలకు ఆదిదేవత. లక్ష్మి ఎవరింట ఉంటుందో అక్కడ శ్రీహరి కూడా కొలువు తీరుతాడు. మనిషి మనుగడ సజావుగా సాగాలంటే లక్ష్మి అనుగ్రహం తప్పనిసరి. సదాచార సంపన్నులు, సత్కర్మలలో పాలు పంచుకునే వాళ్ళు, నీతిమంతులను అమ్మవారు అనుగ్రహిస్తుంది. వ్యసనాలకు లోబడే వారిని, మానసిక శుద్ధి లేని వారిని, దుష్టబుద్ధి కలవారిని శ్రీ మహాలక్ష్మి విడిచి వెళ్ళిపోతుందని జైమిని భారతం చెబుతున్నది. అందుకే డబ్బు కన్నా సద్గుణాలను ప్రసాదించమని అమ్మను ప్రార్థించాలి. లోకంలోని సకల దారిద్ర్యాలను పారద్రోలే దేవత మహాలక్ష్మి. సర్వ ఉపద్రవాలను నివారించే శక్తి ఆమెది. అందుకే శంకరాచార్యులు అమ్మవారిని సంపత్కరణి అని కీర్తించారు. ధర్మసమ్మతమైన ఏ కోరిక అయినా అనుగ్రహించే దైవం కాబట్టి శ్రావణ లక్ష్మి వరలక్ష్మి అని సంబోధిస్తారు. ఆ తల్లి కరుణా కటాక్షాలను పెంపొందించడానికి ఉద్దేశించినది వరలక్ష్మి వ్రతం. అమ్మవారు ఆవిర్భవించిన శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరించాలని శాస్త్ర నియమం. వ్రతం అంటే అలంకారాలు, పువ్వులు, పండ్లు ఈ తంతు కాదు. జీవితంలో ఒక దీక్షగా దేనిని పాటిస్తామో అది వ్రతం. సిరులిచ్చే వరలక్ష్మిని సాక్షాత్కరింప చేసుకునే అరుదైన అవకాశం ఈ వ్రతం. పూజలు, స్తోత్రాలు ఇందుకు ఉపయోగిస్తాయి. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అని వేదోక్తి. సృష్టిలోని ప్రతి పదార్థము లక్ష్మి స్వరూపమే. అయితే ఆ పదార్థాన్ని వినియోగించుకున్న బుద్ధి ఉన్నప్పుడే లక్ష్మి సిద్ధి కలుగుతుంది. ఎండిన గడ్డిపోచ నుంచి ఉష్ణశక్తిని పొందొచ్చు, వాడిన పూల నుంచి సుగంధ ద్రవ్యాలను పుట్టించొచ్చు. సృష్టిలో ప్రతి పదార్థము ప్రత్యేకమైన శక్తి కలిగినదే. వాటిని సద్వినియోగం చేసుకోవడమే లక్ష్మీ తత్వము.
పరిశుభ్రత ఉన్న నెలవులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దేహం మాత్రమే కాదు, మనసు పవిత్రంగా పరిశుభ్రంగా ఉండాలి. మన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా లక్ష్మీదేవి ప్రతిరూపమే. ఆ లక్ష్మిని ప్రకృతై నమః అని స్తుతిస్తారు. ప్రకృతిలోని ప్రతి సంపద తనే. పంచభౌతిక శక్తులైన భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశాలను సమన్వయపరిచి పుడమిపై నివసించే ప్రాణులకు రక్షణ కల్పించే శక్తి లక్ష్మి. పంట పొలాలనే కాదు, పచ్చని చెట్లలోనూ ఆమె నివసిస్తుంది. ముఖ్యంగా బిల్వ వృక్షాలు లక్ష్మీ నివాసాలని శ్రీ సూక్తం చెప్తున్నది. చెట్లు నాటే వారిని ఆమె అనుగ్రహిస్తుంది. తొలిసంధ్య కిరణాలలో లక్ష్మీ శక్తి భూమిలో ఖనిజాలను సృష్టిస్తుందని వేద మంత్రాలు చెప్తున్నాయి. స్కంద పురాణంలో శ్రావణ వైభవాన్ని పరమేశ్వరుడు స్వయంగా ప్రకటించాడు. ద్వాదశేష్వపి మాసేషు శ్రావణ శివరూపక అంటే 12 నెలల్లో శ్రావణ మాసము శివరూపం. సాక్షాత్ నేనే శ్రావణ మాంసాన్ని సనత్ కుమార మహర్షికి చెప్తాడు పరమేశ్వరుడు. మహర్షి కోరిక మేరకు శ్రావణ మాస మహత్యాన్ని 24 అధ్యాయాల్లో వివరించాడు పరమశివుడు. తన స్వరూపమైన శ్రావణ శోభను చూసి తరించేందుకు 4 ముఖాలతో బ్రహ్మ, 1000 కళ్ళతో ఇంద్రుడు సిద్ధంగా ఉంటారని శివుడు పేర్కొన్నాడు. అంతేకాదు, ఆదిశేషుడు 1000 నాలుకలతో మహేశ్వరుడు గొప్పతనాన్ని కీర్తిస్తూ ఉంటాడంట.